సూర్యాపేట ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ని ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ కలిశారు. ఈ సందర్భంగా కర్ల రాజేష్ కు సంబంధించి ట్రీట్మెంట్ గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాజేష్ మరణానికి పోలీసుల చిత్రహింసలు, వైద్యుల నిర్లక్ష్యమే కారణమని ఆయన ఆరోపించారు.
కాదు కదా, అతనికి ఉండబడే అనారోగ్య సమస్య, హెల్త్ సంబంధించిన విషయం మాట్లాడడానికి నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళు కాదు కదా, ఆ విషయంలో చర్చించడానికి కూడా అర్హులు కాదు కదా. పేషెంట్ కండిషన్ మీకు తెలుసు, అత్యవసరమైన చికిత్స అందే అవసరం మీకే తెలుసు, వాళ్ళకి సంబంధం లేదు కదా. వాళ్ళు 2-3 గంటలు చూస్తాం చూస్తామంటే మాత్రం మీరు ఆపితే పేషెంట్ను మరింత సీరియస్ పరిస్థితుల్లోకి నెట్టినట్టే కదా. సకాలంలో ఒక నిమిషమైనా ఉపయోగపడుతుంది కదా తల్లి. 8 గంటలు డిలే అయిపోయింది అంటే అక్కడి నుంచి ఇక్కడ వరకు. ముందే 10:30కే అక్కడ ఈసీజీ తీస్తే
అసలు హుజూర్నగర్ నుంచే డైరెక్ట్గా హైదరాబాద్ పంపిస్తే ఇంకా బాగుంటుంది సార్.
సరే, ఎవరైనా సరే
అంటే హైదరాబాద్కి పంపించుంటే
ఎవరైనా సరే ముందు లోకల్ రెఫరెన్స్ ప్రారంభం చేస్తారు, అది పక్కకు పెట్టండి.
లోకల్ రెఫరెన్స్.
దాని గురించి మనం అనుకుందాం. వాళ్ళు చేయాల్సిన మొదటి ప్రయత్నం చేయలేదు కదా. అక్కడ ఈసీజీ తీయలే, ఆడ ఎక్స్రే తీయలే. ఉదయం 10 గంటల సమయం ఈ రెండు అప్పుడే ఎక్స్పోజ్ అయ్యేది కదా.
6 తీసిండ్రు. 6 o'clock తీసిండ్రు, 6 గంటలకు తీసిండ్రు.
10:30 వస్తుంది జనరల్ ఇచ్చి పంపేశారు.
10:30కి వస్తే 6 గంటలకు తీసిండ్రు.
ఇక్కడ సీసీ ఫుటేజ్లు ఎందుకు అందుబాటులో లేవో ఒకసారి వెంటనే పెట్టేసాను, అర్జెంట్గా పెట్టేసాను.
అటే.
మీకు ఒక పేషెంట్ ఇక్కడ నుంచి పోయిన పేషెంట్ తెల్లవారు చనిపోయాడు తల్లి, అదే నార్మల్ పేషెంట్ కాదు, గవర్నమెంట్ నుండి రిఫర్ చేయబడ్డది, ఒక జైలు నుండి వచ్చింది. మీరు ఏం జరిగిందని నాకు ఇప్పుడు రాసి పెట్టారో అది సీసీ ఫుటేజ్లు ఉంటుంది కదా తల్లి. మీరు ఆ పేషెంట్ దగ్గర ఎవరెవరు ఉన్నారు, ఏంటి, ఏం జరిగింది, ఏం ట్రీట్మెంట్ తీసుకుంటారు, ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం తల్లి, మనం మాట్లాడుతున్న అక్కడ పడుతుందా లేదా?
రిట్రైవల్స్ 10 డేస్‌వే ఉంది సార్.
అవునమ్మా, నాకు అర్థమైంది తల్లి, నాకు అర్థమైంది. ఇప్పుడు జైల్లో ఎందుకు అభిమాయమైపోయినాయి సీసీ ఫుటేజ్? కోర్టు ప్రాంగణంలో ఇంజక్షన్ ఇచ్చారు, రికార్డు సీసీ కెమెరాకి ఎదురుగానే ఇచ్చారు, వాళ్ళు తెలియదు, ఈ తొందరపాటులో ఇచ్చిన సమయంలో అది ఉన్నదని తెలియదు, ఇచ్చారు. మేము అక్కడ తీసుకున్నాము, అది లేదు. ఓకే, ఆసుపత్రికి వెళ్ళాను హుజూర్నగర్, హుజూర్నగర్ ఆసుపత్రిలో లేదు. మీరు ఇంకా మీకు 15 రోజులే ఉంటుందని అంటున్నారు, అక్కడ 3 రోజులే ఉన్నదని చెప్తున్నారు. మళ్ళీ 4వ రోజు వచ్చిండ్రు, 3 రోజులు అయిపోయినాక 4వ రోజు వచ్చింది, అప్పటికే అయిపోయిందని అంటారు.
మాకు 3 రోజులు మాత్రమే అది పెట్టుకుంటాము. కానీ వాళ్ళు 4వ రోజు వచ్చింది. మనం ఏం రాసినాం కదా తల్లి, ఏం జరిగింది అనేది నీకు అక్కడ చూపెడతాం. ఇక్కడ ఏం రాసినామని కూడా కాదు. అమ్మాయి చెప్పింది కూడా 15 రోజులు వాస్తవం అయితే ఆ 15 రోజుల ముందు ఉన్నదని చెప్పి నువ్వు హుజూర్ నగర్లో కూడా
పోలీస్ స్టేషన్లో అక్రమ నిర్బంధం, ఆధారాలు బయటకు రావాల్సింది సీసీ కెమెరాలే, అక్కడ ఆధారాలు మాయం చేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే పోలీసులు చెప్పినట్టుగా డాక్టర్లు విన్నరే కానీ డాక్టర్ల వృత్తి ధర్మాన్ని, ప్రాణాన్ని కాపాడే వృత్తి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తించలేకపోయిండు అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. ఈ విషయంలో ఖచ్చితంగా హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తేనే అక్రమ నిర్బంధానికి సంబంధించిన విషయాలు బయటకు వస్తాయి, పోలీసులు పెట్టిన చిత్రహింసలు బయటకు వస్తాయి. ఆ తర్వాత అనారోగ్యానికి గురైతే సకాలంలో వైద్యం అందించని హుజూర్నగర్ వైద్యులది బయటకు వస్తుంది. ఇక్కడ జాగ్రత్తలు తీసుకోలేని, సకాలంలో హైదరాబాద్ పంపించలేని సూర్యాపేట వైద్యులది కూడా బయటకు వస్తుంది. అదే సమయంలో ఇక్కడ మొదటి నుంచి సూర్యాపేట ఎస్పీ, మరి ఆయనకు కోదాడ ఎమ్మెల్యే ఒత్తిడి ఉన్నదో మాకు తెలియదు, లేదా హుజూర్ నగర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, ఆయన ఒత్తిడి ఉన్నదో మాకేమి స్పష్టమైన ఆధారం లేకపోయినా ఆయన స్వతంత్రంగా ఆయన తమ విధులు నిర్వహించట్లేదని మొదటి నుండి ఈ కేసును నిర్వీర్యం చేయడానికే ఇక్కడ ఎస్పీ గారు ప్రయత్నం చేస్తున్నాడు అని స్పష్టమైన ఆధారాలు కనిపిస్తున్నాయి. ఎస్పీ గారు కేవలం అక్రమ నిర్బంధాన్ని బయటకు రాకుండా చేయడం కోసం, రాజేష్ విషయంలో పెట్టిన చిత్రహింసలు బయటకు రాకుండా చేయడం కోసం ఆయన ఒక ఎస్పీగా ఆయన బాధితుల పక్షాన లేడు. కానీ ఇందులో నిందితులు ముందు పోలీసు వాళ్ళే, పోలీసులను కాపాడడం కోసం మాత్రమే ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. అందుకు సాక్ష్యం, ప్రధాన సాక్ష్యం, ఏ రిమాండ్ రిపోర్ట్ అయితే హైకోర్టుకు వీళ్ళు సబ్మిట్ చేశారో ఆ రిమాండ్ రిపోర్ట్ మొత్తం హైకోర్టుకు చూపెట్టిన మొత్తం కౌంటర్ ఫైల్ మొత్తం ఎస్పీ గారు ధృవీకరించి పంపాడు. కానీ ఎస్పీ గారు ధృవీకరించిన దాంట్లోనే అన్ని సత్యాలే అని చెప్పి ఆయన ధృవీకరించిన దాంట్లోనే 100 తప్పులు ఉంటాయి. దానికి బాధ్యుడు ఆయనే. అంటే నేరాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే మరిన్ని నేరాలకు పాల్పడడానికి అవకాశం ఉంటుందని ఆయన సాక్ష్యం చెప్పేశాడు. రెండోది, ఇక్కడ ఇది కోదాడ జ్యూరిడిక్షన్ సంబంధించిన అంశం. చిలుకూరు కోదాడ పరిధిలో ఉన్నది. ఘటన జరగడానికి కారణం కోదాడ పోలీస్ స్టేషన్లో ఉన్నది. కానీ ఇప్పుడు ఈ కేసును హుజూర్నగర్కు సంబంధించిన సిఐకి అప్పచెప్పాడు. ఇప్పుడు హుజూర్నగర్ సిఐ ఒక మంత్రి పరిధిలో పనిచేయాల్సి వస్తుంది. ఒక మంత్రి ఏరియాలో పనిచేస్తున్నాడు. ఇక్కడ ముందు మేము కోదాడ డిఎస్పికి ఇచ్చింది, కోదాడ డిఎస్పికి ముందు ఇచ్చింది అక్రమ నిర్బంధంలో మా కొడుకును చిత్రహింసలు పెట్టడం వల్లనే చనిపోయింది కాబట్టి ఇది పోలీసులు చేసిన హత్య అని చెప్పి కేసు పెట్టడం జరిగింది. ఆ కేసును ఇంతవరకు తీసుకోలేదు. కానీ ఈ కేసు కోదాడ పరిధి, కోదాడ జ్యూరిడిక్షన్ పరిధి అవుతే, కానీ ఇక్కడ ఎస్పీ గారు దీన్ని తీసుకెళ్ళి హుజూర్నగర్ సిఐకి అప్పచెప్పాడు. హుజూర్నగర్ సిఐ ఎస్పీ ఒకే సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు. ఇక్కడ ఈయన మీద ఎమ్మెల్యే ఒత్తిడి, మంత్రి ఒత్తిడి ఎస్పీ మీద ఉన్నది. రేపు ఈ కేసును నిర్వీర్యం చేయడానికి హుజూర్నగర్ సిఐ కూడా ప్రయత్నం చేస్తాడు. దానికి కారణం ఏంటంటే ఇది అక్రమ నిర్బంధం పెట్టలేదు, ఇతన్ని చిత్రహింసలు పెట్టలేదు అని ముందే హుజూర్నగర్ సిఐ సోషల్ మీడియాలో పెట్టాడు. అంటే ఆయనే ఇది అక్రమ నిర్బంధం కాదని చెప్పినప్పుడు ఆయన కేసు ఎట్లా విచారణ చేస్తాడు? రెండోది, అక్రమ నిర్బంధం కేసు మాత్రమే హుజూర్నగర్లో పెట్టారు. ఈయన పోయి డైరెక్ట్ పోయి పెట్టించాడు. ఎస్పీ గారు పెట్టించాల్సింది ఎక్కడ? కోదాడలో. మేము ఫిర్యాదు ఇచ్చింది ఎక్కడ? కోదాడలో. పెట్టాల్సింది పోలీసుల మీద ఏ కేసు? Murder case. కానీ ఇక్కడ మర్డర్ కేసు పెట్టలే, కోదాడ పరిధిలో పెట్టలే. అంటే మంత్రి నియోజకవర్గంలో మాత్రమే పెట్టడం ఉద్దేశం ఏంటంటే దీన్ని మొత్తం కేసు నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగా హుజూర్నగర్ సిఐకి అప్పచెప్పడం జరిగింది. హుజూర్నగర్కు ఎస్పీ వెళ్ళి ఆ పని చేయించాడు. అంటే నేరస్తులనే కాపాడే ప్రయత్నంలో ఎస్పీ గారు ఉన్నారు అనడానికి ఇది ఒక రెండో సాక్ష్యం.